శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. స్తంభదీప ప్రశంస. వశిష్ఠుడు జనక మహారాజుతో ఇలా చెబుతున్నారు. ఓ మహారాజా, కార్తీక మాసం దామోదరుడికి అత్యంత ప్రీతికరమైన మాసం. ఆ నెలలో స్నానదాన వ్రతాదులను చేయడం, సాలగ్రామ దానం చేయడం చాలా ముఖ్యం. ఎవరు కార్తీక మాసంలో తనకు శక్తి ఉన్నా దానం చెయ్యరో అట్టివారు రౌరవాది నరకబాధలు పొందుతారు. ఈ నెల రోజులు తాంబూల దానం చేయవారు చక్రవర్తిగా పుడతారు. ఆ విధంగా నెలలో ఏ ఒక్కరోజు విడవకుండా తులసికోట వద్ద కానీ భగవంతుని సన్నిధిలో కానీ దీపారాధన చేస్తే సమస్త పాపాలు నశిస్తాయి, వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. కార్తీక శుద్ధ పౌర్ణమి రోజు నదీ స్నానం ఆచరించి భగవంతుని సన్నిధిలో ధూపదీప నైవేద్యాలతో దక్షిణ తాంబూలాలు, నారికేల ఫలాలు దానం చేస్తే చిరకాలం నుంచి సంతానం లేని వారికి పుత్ర సంతానం కలుగుతుంది. సంతానం ఉన్నవారు ఇలా చేస్తే వారికి సంతాన నష్టం అనేది ఉండదు. పుట్టిన బిడ్డలు చిరంజీవులై ఉంటారు. ఈ నెలలో ధ్వజస్తంభంలో ఆకాశదీపం వెలిగించిన వారు వైకుంఠంలో సకల భోగాలు అనుభవిస్తారు. కార్తీక మాసమంతా ఆకాశదీపం కానీ స్తంభదీపం కానీ పెట్టి నమస్కరించిన స్త్రీ పురుషులకు సకలైశ్వర్యాలు కలిగి వారి జీవితం ఆనందదాయకంగా ఉంటుంది. ఆకాద ఆకాశదీపం పెట్టేవారు సాలిధాన్యం కానీ నువ్వులు కానీ ప్రమిద అడుగున పోయాలి. దీపం పెట్టడానికి శక్తి ఉండి కూడా దీపం పెట్టని వారు లేదా దీపం పెట్టేవారిని పరిహాసం చేసేవారు చుంచు జన్మ ఎత్తుతారు. ఇందుకు ఒక కథ ఉంది, చెబుతాను, సావధానంగా విను అని ఇలా చెప్పసాగారు. దీపస్తంభం విప్రుడగుట. ఋష్యాగ్రగణ్యుడైన మతంగ మహాముని ఒక చోట ఆశ్రమాన్ని ఏర్పాటు చేసుకుని దానికి దగ్గరలో ఒక విష్ణు మందిరాన్ని కూడా నిర్మించారు. నిత్యం పూజలు చేస్తూ ఉండేవారు. కార్తీక మాసంలో ఆ ఆశ్రమం చుట్టుపక్కల ఉండే మునులు కూడా అక్కడికి వచ్చి పూజాధికాలు నిర్వహించేవారు. ఒకరోజు ఆ మునుల్లో ఒక వృద్ధుడు తక్కిన వారిని చూసి, ఓ సిద్ధులారా, కార్తీక మాసంలో హరిహరాదుల ప్రీతి కోసం స్తంభదీపం పెట్టిన వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని మనకందరికీ తెలిసిన విషయమే కదా. రేపు కార్తీక శుద్ధ పాడ్యమి, హరిహ కార్తీక శుద్ధ పౌర్ణమి. హరిహరాదుల ప్రీతి కోసం ఆ ఆలయానికి ఎదురుగా ఒక స్తంభం పాతి దానిపై దీపం పెడతాం. అంతా కలిసి అడవికి వెళ్ళి నిడుపాటి స్తంభం తీసుకువద్దామని కోరారు. అందుకు అంతా సంతసించి పరమానంద భరితులై అడవికి వెళ్ళి చిలువలు వలువలు లేని ఒక చెట్టును మొదలు నుంచి నరికి దాన్ని తీసుకొచ్చి ఆలయంలో స్వామివారికి ఎదురుగా పాతారు. దానిపై సాలిధాన్యం ఉంది. ఆవునేతితో నింపిన పాత్రను దానిపై పెట్టి అందులో వత్తిని చేసి వెలిగించారు. ఆ తర్వాత వారంతా కూర్చుని Purana Pathanam చేయసాగారు. అంతలో ఫలఫలమనే శబ్దం వచ్చింది. వారటు చూడగా వారు పాతిన స్తంభం పడిపోయి ముక్కలై కనిపించింది. దీపం కూడా ఆరిపోయి చెల్లాచెదురుగా పడిపోయింది. ఆ దృశ్యం చూసిన వారంతా ఆశ్చర్యంతో నిలబడిపోయారు. అంతలో ఆ స్తంభం నుంచి ఒక పురుషుడు బయటకు వచ్చాడు. మునులంతా అతన్ని చూసి ఆశ్చర్యంతో, ఓయి, నీవెవరవు? నీవీ స్తంభం నుంచి ఎలా వచ్చావు? నీ కథ ఏంటి అని ప్రశ్నించారు. దానికి ఆ పురుషుడు మునులందరికీ నమస్కరించి, పుణ్యాత్ములారా, నేను కిందటి జన్మలో బ్రాహ్మణుడను. ఒక జమీందారుగా సకలైశ్వర్యాలతో తులతూగాను. నా పేరు ధనలోభుడు. నాకు చాలా ఐశ్వర్యం ఉండడం వల్ల మదాంధుడినై న్యాయాన్యాయ విచక్షణ లేక ప్రవర్తించాను. దుర్బుద్ధుల వల్ల వేదాలను చదవక, శ్రీహరిని పూజించక, దాన ధర్మాలు చేయకుండా ఉంటిని. నేనను నా పరివారంతో కూర్చుండి ఉన్న సమయంలో ఎవరైనా విప్రులు వచ్చినా వారితో నా కాళ్ళను కడిగించి ఆ నీటిని వారి తలపై వేసుకునేలా చేసి నానా దుర్భాషలు ఆడేవాడిని. నేను ఉన్నతాసనంపై కూర్చుని అతిథులను నేలపై కూర్చోమని చెప్పేవాడిని. స్త్రీలను, పసిపిల్లలను హీనంగా చూసేవాడిని. జనాలంతా నా చేష్టలకు భయపడేవారు. నన్ను మందలించే ధైర్యం ఎవరికీ లేదు. నేను చేసే పాపకార్యాలకు హద్దు లేదు. ధర్మం అంటే నాకు తెలియదు. ఇంత దుర్మార్గుడుగా, పాపిగా జీవితం గడిపి అవసాన దశలో చనిపోయాను. ఆ తర్వాత ఘోర నరకాలు అనుభవించి లక్ష జన్మలలో కుక్కగా, పదివేల జన్మలు కాకిగా, ఐదు వేల జన్మలు తొండగా, ఐదు వేల జన్మలు పేడ పెరుగుగా, తర్వాత వృక్ష జన్మమెత్తి అరణ్యంలో కూడా ఉన్నాను. అయినా నేను చేసిన పాపాలు పోగొట్టుకోలేకపోయాను. ఇన్నాళ్లకు మీ దయ వల్ల స్తంభంగా ఉన్న నేను నా రూపమెత్తి జన్మాంతర జ్ఞానినైతిని. నా కర్మలన్నీ మీకు తెలియజేశాను. నన్ను మన్నించండి అని వేడుకొన్నాడు. ఆ మాటలు విన్న మునులంతా అమితాశ్చర్యం పొందారు. ఆహా, కార్తీక మాసం మహిమ ఎంత గొప్పది! అంతేకాకుండా కార్తీక శుద్ధ పౌర్ణమి మహిమ వర్ణింపశక్యం కాదు. కర్రలు, రాళ్ళు, స్తంభాలు కూడా మన కండ్ల ఎదుట ముక్తిని పొందుతున్నాయి. వీటన్నింటికన్నా కార్తీక శుద్ధ పౌర్ణమి నాడు ఆకాశదీపం ఉంచిన వైకుంఠ ప్రాప్తి తప్పక సిద్ధిస్తుంది. అందువల్లే ఈ స్తంభానికి ముక్తి కలిగిందని మునులు అనుకుంటుండగా ఆ పురుషుడు మళ్ళీ ఇలా మాట్లాడుతున్నాడు. ఓ మునులారా, నాకు ముక్తి కలుగు మార్గం ఏదైనా ఉందా? ఈ జగంలో ఎల్లరికూ కర్మబంధం ఎలా కలుగుతుంది? అది ఎలా నశిస్తుంది? నా సంశయాన్ని తీర్చండి అని ప్రార్థించారు. అంతా అక్కడున్న మునులంతా తమలో తాము ఒకరు అగు అంగిరసమునితో, స్వామి, మీరే అతని సంశయాన్ని తీర్చగల సమర్థులు కాబట్టి వివరించండి అని కోరారు. అంతటా ఆయన వారి సంశయాన్ని తీర్చారు. ఓం సహనాభవతు సహనో భునత్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.